Hello friends, welcome to mini vlog. పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి 12:30కే. ఎందుకంటే వీళ్ళకి సెలబ్రేషన్స్ ఉంటాయన్నమాట, క్రిస్మస్ సెలబ్రేషన్స్. అవన్నీ కూడా అయిపోయినాయి. 12:30కే వాళ్ళకి అయిపోతుందంట. అందుకని తీసుకొచ్చేసిన తర్వాత వాళ్ళకి కొంచెం హోంవర్క్ అనేది పెండింగ్ ఉంది, అది కూడా చేయించేసాను. చేయించిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి 4 అయిందండి. పైనుంచి ఈ బట్టలు తెచ్చేసి మడత పెట్టేశాను. ఇంకా ట్యూషన్ టైం అవుతుందండి. ఒక 2 బ్లౌజులు కట్ చేసుకుందని చెప్పేసి లైనింగ్ని ఆరబెట్టేస్తున్నాను. బయట చల్లగా ఉంది, వేసినా కూడా ఆరవు. సో ఇప్పుడు నేను యూట్యూబ్లో కుట్టిన ఫస్ట్ది ఏంటో చూపిస్తాను. నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి నేర్చుకునేది ఏంటో తెలుసా అండి? చూడండి, ఇవైతే ఇంట్లో దాచిపెట్టిన లైనింగ్ పీసులు లాంటివి అనమాట. అంటే లైనింగ్ కాదు, కాటన్ మనము డ్రెస్సెస్ కుడతాం కదా. అప్పట్లో నేను ఒక 2 years back dresses బాగా కుట్టేదాన్ని, బ్లౌజులు అంతగా తీసుకునేదాన్ని కాదు, అంతగా పర్ఫెక్ట్ అవ్వలేదన్నమాట అప్పటికి. ఇంకాని తర్వాత తర్వాత స్లోగా బాగా పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత బ్లౌజుల మీద పడ్డాను. కానీ అంతకంటే ముందు లాంగ్ ఫ్రాక్లు, డ్రెస్సులు ఎక్కువ ఉండేయండి. ఇది చూడండి, ఇవన్నీ కూడా నేను మాస్కులు కుడదామని బయటకు తీసాను అనమాట. నేను యూట్యూబ్లో నేర్చుకున్న ఫస్ట్ ఐటమ్ ఏంటో తెలుసా? మాస్క్ అండి. చాలా విచిత్రంగా, చాలా థ్రిల్లింగ్గా చెప్పుకుంటానికి ఎంతో ఆనందంగా ఉంది. అప్పుడు రోజుల్లో బయటికి వెళ్ళి మాస్కులు కొనేంత సిచ్యువేషన్ కూడా లేదనమాట. చిన్నపిల్లలతో ఉన్నాను కదా, బయటికి వెళ్ళాలన్నా భయంగా ఉండేది. ఆన్లైన్ కూడా పూర్తిగా ఆఫ్ చేశారు. చాలా స్ట్రిక్ట్గా ఉండేది మా తెలంగాణ సైడు, చాలా స్ట్రిక్ట్గా ఉండేది, బయటకు రావడానికి కూడా లేదు. అలాంటప్పుడు నేను ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. పాత మిషన్ ఉంది కదా, సరే ఒక మాస్క్ కుట్టుకుందామని చెప్పి యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఒక ఏదో ఒకటి ఛానల్లో మనకు అప్పటికి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అవి ఏమీ తెలియదండి, జీరో నాలెడ్జ్ అనమాట. యూట్యూబ్లో కూడా జస్ట్ సెర్చ్ చేయగానే ఏదొస్తే అది ఓపెన్ చేయాలనే ఉండేది, అంత నాలెడ్జ్ మాత్రం ఉండేది. ఫస్ట్ ఓపెన్ చేయగానే వచ్చింది, అది కొంచెం కష్టంగా అనిపించింది, నాకు ఏం అర్థం కాలే. మళ్ళీ ఇంకోటి ఓపెన్ చేశాను, అది కొంచెం ఈజీగా అనిపించింది. మళ్ళీ ఇంకొకటి దాని వెనకాల ఇంకోటి వచ్చింది, అది చాలా ఈజీగా ఉంది. అదేంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎలాగ కట్ చేసుకోవాలి ఏంటనేది. చాలా ఈజీ అండి, చేతితో కూడా కుట్టేసుకోవచ్చు. కానీ నాకు మిషన్ ఉంది కదా, మిషన్ మీదే ఏదో తిప్పలు పడుతూ కుట్టాను మొత్తం మీద, చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత పైనోళ్ళు ఒక 2 ఇచ్చారు కుట్టమని. అదే నేను ఫస్ట్ కుట్టిన యూట్యూబ్లో చూసి ఏంటంటే ఇంకా మాస్క్ అనే చెప్పుకోవాలి. ఇవన్నీ పాతవండి, ఇవన్నీ కూడా పాత క్లాత్లు అనమాట. అంటే పాతవంటే కొత్తవే కానీ ఎప్పుడో. సో తర్వాత వచ్చేసి నేను ఈరోజు కుట్టిన బ్లౌజులు 2, వీడియోస్ మాత్రం 4 పోస్ట్ చేసినట్టున్నాను. షేప్ బెల్ట్, ఫ్రంట్ పార్ట్ ఒక 3-4 పోస్ట్ చేశానండి. ఇంకా ఇది పఫ్ కదా, చాలా తక్కువ క్లాత్ తోటి పఫ్ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్, ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేశాను. ఇదండి ఈరోజు ఈవినింగ్ వ్లాగు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.